వైద్యో నారాయణో హరిహి. భగవంతుడితో సమానమైనటువంటి స్థాయిని వైద్యుడికిచ్చారు. ఈ క్రమంలో శరీరంలో ఏ అవయవానికైనా సరైన సంకేతాలని సరైన సమయంలో అందించాలంటే మెదడు చురుగ్గా పనిచేస్తూ ఉండాలి. సెంట్రల్ కమాండ్ సిస్టమ్ లాంటి మెదడు చురుగ్గా ఉన్నప్పుడే మనిషిలోని అవయవాలన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. ఈ నేపథ్యంలో జూన్ ఎనిమిది World Brain Tumour Awareness Day మనం జరుపుకుంటున్నాం. ఇదే క్రమంలో Tirupati రేణిగుంట మార్గమధ్యంలో గల ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు ఇవాళ మనతో కూడా ఉన్నారు. వారు న్యూరో సర్జన్, కన్సల్టెంట్ న్యూరో సర్జన్గా ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఉన్నారు. వారిని ఇదే అంశాలపై అనేక విషయాలు అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
మనకు అన్నిటికన్నా బ్రెయిన్ ముఖ్యం. ఎందుకంటే అన్ని అవయవాలకు సరైనటువంటి సంకేతాలు సరైన సమయంలో అందజేయాలంటే సెంట్రల్ కమాండ్ సిస్టమ్ లాగా ఉన్నటువంటి బ్రెయిన్ సక్రమంగా పనిచేయాలనేటటువంటి విషయం మనందరికీ తెలిసిందే. కాకపోతే ఈ బ్రెయిన్ సరిగా పనిచేయకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్రత్యేకించి జూన్ ఎనిమిదిన మనం World Brain Tumour Awareness Day కూడా జరుపుకుంటున్నాం. ముఖ్యంగా ఈ బ్రెయిన్ ట్యూమర్ అనేది ఎందుకు వస్తుంది, బ్రెయిన్ ట్యూమర్ యొక్క లక్షణాలు ఏ విధంగా గుర్తించవచ్చు, కాస్త మా ప్రేక్షకులకు తెలియజేస్తారా?
బ్రెయిన్ ట్యూమర్ అనేది ఎందుకు వస్తుంది అని అంటే లిటరేచర్లో ఈ పలాని కారణం వల్ల, ఈ పలానా కారణం వల్లనే బ్రెయిన్ ట్యూమర్ వస్తుంది అనేది ఇంతవరకు లిఖించలేదు. కొంతమంది రేడియేషన్ వల్ల కావచ్చు అని అంటారు. కానీ ప్రూవెన్ ఒక కారణం బ్రెయిన్ ట్యూమర్ దీనివల్ల వస్తుంది అని అయితే ఇంతవరకు ఎట్లాంటిది లేదు. కానీ కొన్ని రకాల ట్యూమర్స్ అంటే కణితులు శరీరంలో ఏ అవయవాన్నన్నా వంశపారంపర్యంగా రన్ అవుతూ ఉంటాయి. అంటే వాళ్ళ తండ్రుల నుంచి కానీ వాళ్ళ తల్లుల నుంచి కానీ కొన్ని రకాల కణితులు అనేటివి వస్తూ ఉంటాయి. అలానే ఈ మధ్య మనం వింటూ ఉంటాం, సెల్ ఫోన్ ఎక్కువ మాట్లాడడం వల్ల బ్రెయిన్ ట్యూమర్లు రావచ్చు అని. అలాంటిది ఎక్కడా ప్రూవెన్ అయితే ఇంతవరకు లేదు.
కొంతమంది పిల్లల్లో కూడా మనం చూస్తుంటాం, చూడడానికి బాగుంటారు కానీ వారికి సెరిబ్రల్ పాల్సీ అనేటటువంటి ఇట్లాంటివి కూడా చెప్తుంటారు. వాటికి ఈ బ్రెయిన్ ట్యూమర్గా టర్న్ కావడానికి అలాంటివి ఏమైనా దోహదపడతాయా సెరిబ్రల్ పాల్సీ అనేది?
సెరిబ్రల్ పాలసీ అనేది పుట్టుకతో వచ్చేది లేదు. బ్రెయిన్ ట్యూమర్ అనేది పిల్లల్లో కూడా రావచ్చు. కానీ కొన్ని రకాల ట్యూమర్స్ అంటే మెడ్యులోబ్లాస్టోమా, ప్రిమిటివ్ న్యూరెక్టోడర్మల్ ట్యూమర్ అనేటివి పిల్లల్లో మామూలుగా చూస్తూ ఉంటాము. సెరిబ్రల్ పాలసీ, బ్రెయిన్ ట్యూమర్ అనేటివి రెండు వేరు వేరు పదాలు. బ్రెయిన్ ట్యూమర్కి సంబంధించింది సెరిబ్రల్ పాలసీ అనేది రెండు వేరు వేరు పదాలు.
అలాగైతే బ్రెయిన్ ట్యూమర్ వచ్చేటప్పుడు ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి సార్? ఇనిషియల్ స్టేజెస్లో ఏ విధంగా ఉంటుంది? Different types of brain tumours ఏమన్నా ఉన్నాయా?
టైప్స్ ఆఫ్ బ్రెయిన్ ట్యూమర్స్ గురించి మాట్లాడడానికి వస్తే first of all basic cancerous tumours, non cancerous tumours. కొంతమంది భయపడుతూ ఉంటారు, బ్రెయిన్ ట్యూమర్ అనగానే నాకు క్యాన్సర్ వచ్చేసింది, నాకు క్యాన్సర్ వచ్చేసింది అని. కానీ బ్రెయిన్ ట్యూమర్లో అన్నీ క్యాన్సరస్ కాదు. కొన్ని రకాల ఇన్ఫెక్షన్లు, ఫర్ ఎగ్జాంపుల్ టీబీ తీసుకున్నాం అనుకోండి, బ్రెయిన్కి గన టీబీ గన ఎఫెక్ట్ అయ్యింది అని అంటే దాని అది కూడా ఒక గడ్డలాగే కనిపిస్తుంది సిటీ ఎంఆర్ఐలో, దాన్ని ట్యూబర్క్లోమా అంటారు. అంత మాత్రం చేత అది ప్రాణాంతకమైనది కాదు.
Cancerous tumours, non cancerous tumours అంటే బినైన్ వర్సెస్ మ్యాలిగ్నెంట్ ట్యూమర్. ప్రాణాంతకమైనది మ్యాలిగ్నెంట్ ట్యూమర్, గ్లయోబ్లాస్టమా మల్టీఫార్మే దీనికి ఒక ఎగ్జాంపుల్ లాంటిది. లేదు బినైన్ ట్యూమర్కి మెనింజియోమా అట్లాంటివి ఎగ్జాంపుల్స్ లాంటివి. ఇంకో రకమైన క్లాసిఫికేషన్ ఉంది, అది primary tumour, secondary tumours. Primary అంటే మెదడు లోపలే పెరిగేటివి, సెకండరీస్ అంటే వేరే శరీరంలోని వేరే అవయవంలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఊపిరితిత్తుల్లో పెంపు పెరుగుతూ అది వ్యాప్తి చెందినప్పుడు మెదడులో వెళ్ళి సెకండరీస్గా డిపాజిట్ అవ్వడం, లేదు లివర్లో ఉండడం, అట్లాంటి వాటిని secondaries of brain brain tumours అంటారు.
పర్టికులర్గా ఒక ఏజ్ వాళ్ళకు మాత్రమే ఈ బ్రెయిన్ ట్యూమర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? పిల్లల్లో కూడా ఈ బ్రెయిన్ ట్యూమర్ అనేది మనం చూడొచ్చా?
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు బ్రెయిన్ ట్యూమర్కి ప్రతి ఏజ్ గ్రూప్ వాళ్ళని ఎఫెక్ట్ చేయొచ్చు. చిన్నపిల్లల్లో రావచ్చు, మధ్య వయస్కుల్లో రావచ్చు, ముసలి వాళ్ళల్లో కూడా రావచ్చు. జనరల్గా అబౌవ్ ఫార్టీ ఇయర్స్ ఈ బ్రెయిన్ ట్యూమర్ అనేది మోర్ ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్లో ఇది డేంజరస్గా ఉంటుంది. అంటే less than five years, above sixty years అనేది మనం హయ్యర్ గ్రేడ్ ఆఫ్ ట్యూమర్స్ ఉంటాయి.
పెద్దవాళ్లకు కనుక ఈ బ్రెయిన్ ట్యూమర్ లాంటిది వస్తే వాళ్ళలో ఏ విధమైనటువంటి మార్పులు శరీరంలో జరుగుతున్నాయో వాళ్ళు చెప్పుకోగలిగేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మీరు చెప్పినట్లు బిలో ఫైవ్ ఇయర్స్ వాళ్ళకు కనుక ఇట్లాంటి సమస్యలు ఏదన్నా ఉత్పన్నమైతే వారు ఏ విధంగా కూడా తెలియజేయలేనటువంటి పరిస్థితులు ఉంటాయి కదా, అప్పుడు ఆ లక్షణాలను ఏ విధంగా డయాగ్నోస్ చేయొచ్చు?
పెద్దవాళ్ళల్లో కానీ పిన్న చిన్న వయసులో కానీ బ్రెయిన్ ట్యూమర్ అనేది first and foremost headache. Headache అనేది ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్. ఈ హెడ్ఏక్ అనేది నార్మల్ స్ట్రెస్ హెడ్ఏక్కి దీనికి చాలా తేడా ఉంది. స్ట్రెస్ హెడ్ఏక్ అంటే మనం పని చేసుకుంటూ పోతూ ఉంటాం, సాయంత్రానికి హెడ్ఏక్ వస్తుంది, రెస్ట్ తీసుకోగానే తగ్గిపోతుంది. కానీ ఈ బ్రెయిన్ ట్యూమర్ హెడ్ఏక్ అనేది ఎర్లీ మార్నింగ్ వాంతితో పాటు, అంటే వామిటింగ్స్తో పాటు అసోసియేట్ అయి ఉంటుంది. అలానే బ్రెయిన్ ట్యూమర్తో బ్రెయిన్ హెడ్ఏక్తో పాటు చూపు మందగించడం కానీ, ఒకవైపు వాళ్ళ శరీరము చచ్చుబడినట్టు అనిపించడం కానీ, ఫిట్స్ రావడం కానీ, లేదు మాటలో తడబాటు రావడం కానీ, లేదు నిలబడుకున్నప్పుడు ఎవరన్నా తోసేసినట్టు ఒకవైపుకు తూలినట్టుగా నడవడం కానీ, లేదు వినికిడి సమస్యలు కానీ, చూపు మందగించడం కానీ ఇట్లాంటివి కామన్గా ఉంటాయి. చిన్నపిల్లల్లో అయితే గ్రోత్ రిటార్డేషన్ కానీ, వాళ్ళకి చూపు మందగించడం కానీ, లేదు వాంతులు అవ్వడం కానీ, లేదు సన్సెట్ I science అంటారు, అలాంటివి కూడా ఉండొచ్చు.
ఈ బ్రెయిన్ ట్యూమర్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏ విధంగా ఉంటాయి సార్, పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఓవరాల్గా?
రిస్క్ ఫ్యాక్టర్స్ అంటూ ఏమీ ఇంతవరకు డిస్క్రైబ్డ్ అయితే లేదు. జనరల్గా ట్యూమర్స్కి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే వాళ్ళ వంశపారంపర్యంగా జన్యు లోపం వల్ల వచ్చేటివి.
ఈ బ్రెయిన్ ట్యూమర్ వస్తే కనుక దాన్ని ఏ విధంగా క్యూర్ చేసుకోవచ్చు? బ్రెయిన్ ట్యూమర్ అనగానే ఆ పేరు వినగానే చాలామంది భయపడిపోయి చాలా ఆసక్తతకు గురవుతూ ఉంటారు. నిజానికి దీనికి క్యూర్ ఉందా? ఏ విధంగా దీన్ని డయాగ్నోస్ చేసి క్యూర్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి?
బ్రెయిన్ ట్యూమర్ అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంత ఎర్లీ స్టేజ్లో క్యూ డయాగ్నోస్ చేయగలిగితే అంత మంచిది. ఫస్ట్ క్యూర్ అయితే ఖచ్చితంగా ఉంది. బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన వెంటనే నాకు అంతా అయిపోయింది అని అయితే అనుకోవడానికి లేదు. Sixty percent of the brain tumours are curable. ఖచ్చితంగా ఎర్లీ డిటెక్షన్, వాటి లొకేషన్ మనం కను కనుక్కోగలిగితే ఎర్లీ స్టేజెస్లో, స్టేజ్ వన్లో ఆ టైంలో ఖచ్చితంగా క్యూర్ అవుతాయి.
దీనికి రికవరీ కావడానికి ఎంత టైం పడుతుంది? ఒకవేళ సర్జరీ తప్పనిసరి పరిస్థితుల్లో సర్జరీ చేసుకోవాల్సి వస్తే రికవరీ కావడానికి ఎంత టైం పడుతుంది? ముందే గనక అప్రోచ్ అయితే డాక్టర్స్ని వాళ్ళు ఏ విధంగా వాళ్ళకి తగ్గే ఛాన్సెస్ ఉంటాయి?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏదన్నా బ్రెయిన్ ట్యూమర్ లక్షణం ఉంది అనని అనుమానం వచ్చిందనుకోండి, అప్పుడు మనం వెంటనే సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ కానీ చేసుకొని దాన్ని డయాగ్నోస్ చేసుకొని ఎర్లీ స్టేజెస్లో కానీ ట్రీట్ చేసుకోగలిగితే విత్ న్యూరలాజికల్ డెఫిసిట్ ఏమీ లేకుండా న్యూరలాజికల్గా ఇంటాక్ట్ ఉన్నప్పుడు peripherally located tumour benign tumour అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ త్వరగా రికవరీ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా stage four tumours glioblastoma multiforme కనుక్కునే టయానికే పేషెంట్కి ఒక సైడ్ పెరాలసిస్ రావడం కానీ అట్లాంటిది ఉంటే వాళ్ళ రికవరీ పీరియడ్ అనేది even after complete removal of the tumour కూడా డిలే అవ్వచ్చు.
ఇప్పటి వరకు బ్రెయిన్ ట్యూమర్తో మన ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్కు పేషెంట్స్ వచ్చి రికవరీ అయినటువంటి పర్సంటేజ్ ఏమైనా ఉందా? మరోవైపు వరల్డ్ బ్రెయిన్ ట్యూమర్ అవేర్నెస్ డేని పురస్కరించుకొని మీరు ఇక్కడ ఏమైనా ప్రోగ్రామ్స్ కానీ అవేర్నెస్ క్యాంప్స్ కానీ నిర్వహిస్తున్నారా?
ఇప్పటి వరకు నా ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో చాలామంది పేషెంట్స్కి మనం బ్రెయిన్ ట్యూమర్ సర్జరీలు చేశాము. ఓ దాంట్లో కొంతమందికి గ్రేడ్ ఫోర్ ట్యూమర్ కూడా వచ్చింది. గ్రేడ్ ఫోర్ ట్యూమర్ వచ్చిన వాళ్ళు ప్రస్తుతానికి ఫాలోఅప్లో ఉన్నారు, రేడియోథెరపీ కీమోథెరపీ కూడా తీసుకుంటున్నారు. June eighth world brain tumour day సందర్భంగా ఆస్టర్ నారాయణాద్రి ఆసుపత్రిలో మనము ఫ్రీ అవేర్నెస్ క్యాంప్ నడుపుతున్నాము. ఆ రోజు ఎవరన్నా బ్రెయిన్ ట్యూమర్కి సంబంధించిన లక్షణాలు ఉంటే వారు వచ్చి మమ్మల్ని కలిసి వారి అనుమానాలను నివృత్తి చేసుకోవచ్చు.
బ్రెయిన్ ట్యూమర్ అన్నా క్యాన్సర్ అన్నా రెండు ఒకటనే, ఏమన్నా తేడాలు ఏమన్నా ఉన్నాయి?
బ్రెయిన్ ట్యూమర్లో చాలా రకాలు ఉంటాయి. క్యాన్సర్ ఉంటుంది, నాన్ క్యాన్సరస్ ఉంటుంది. అంటే బినైన్ని నాన్ క్యాన్సరస్ అంటారు, మ్యాలిగ్నెంట్ని క్యాన్సరస్ ట్యూమర్స్ అంటారు. మ్యాలిగ్నెంట్కి ఎగ్జాంపుల్ చెప్పుకుంటే గ్లయోబ్లాస్టోమా మల్టీఫార్మే అనేది ఒక రకము, బినైన్ అంటే మెనింజియోమా అట్లాంటిది. బినైన్ ట్యూమర్స్ అనేటివి దాని సిమ్టమ్స్ ఎందుకు వస్తాయంటే దాని సైజు వల్ల, లేదు అది పర్టికులర్ ఏరియా ఆఫ్ the బ్రెయిన్లో ఉండడం వల్ల, ఆ area of the brain function affect అవ్వడం వల్ల.
చూసారుగా, ప్రతి సంవత్సరం జూన్ ఎనిమిదిన world brain tumour awareness day నిర్వహించుకుంటున్నాం. ఇదే క్రమంలో Tirupati రేణిగుంట మార్గమధ్యంలో గల ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఇక్కడికి వచ్చేటటువంటి పేషెంట్లకు చాలా క్రూషియల్ స్టేజ్లో ఇక్కడికి వచ్చినా కూడా వారికి కూడా నయం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయని కూడా డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు చెప్తున్నారు. మరోవైపు జూన్ ఎనిమిదిన world brain tumour awareness day సందర్భంగా ఇక్కడికి వచ్చేటటువంటి పేషెంట్స్కు స్కానింగ్లో కానీ డయాగ్నోసిస్లో కానీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో వారి యొక్క చికిత్స కానీ అలాగే వైద్య సేవలు కానీ డయాగ్నోసిస్ కానీ మొత్తం ఆ రోజు బ్రెయిన్ ట్యూమర్ అవేర్నెస్ డేని పురస్కరించుకొని పేషెంట్స్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవచ్చు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో. ఇది ఇవాల్టి డిస్కషన్. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.